ఎంచుకునే పనులు ఎటువంటి అనే దాని ప్రకారం మీరు వెళ్ళే మార్గం కావచ్చు, విజయం కానీ ఏర్పడి ఉంటుందండి. సాధారణంగా అందరూ చేసే పని ఏంటంటే సులువైన పనులు, సులువుగా డబ్బు, సులువుగా కీర్తి, సులువుగా ఈజీ మనీ కావాలి, సులువైన పనులు కావాలి, సులువుగా కార్యాలు అవ్వాలనుకున్న వాళ్ళు నలుగురిలో నారాయణ, గుంపులో గోవిందయ్య, వలకాట్ల వంకాయగాళ్ళ ఉంటారు. కష్టమైన పనులుగానే మీరు టేకప్ చేసి గోల్స్ పెట్టుకుంటే మీరు విజేత అయిపోతారనమాట. ఎంత టఫెస్ట్ పనో అందరూ impossible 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 అని వదిలేసిన పని I can make it possible అని అనగలిగితే 100కి 90% మందికి వచ్చే సక్సెస్ కంటే మీకు సక్సెస్ బ్రహ్మాండంగా వచ్చి తీరుతుందనమాట. కఠినమైన పనులు, కంఫర్ట్ జోన్లో ఉండద్దండి. Break the comfort zone, break the comfort zone, break the comfort zone. Comfort జోన్లో ఉన్న వాళ్ళు సులువైన పనులు టేకప్ చేస్తారు. కంఫర్ట్ జోన్ బ్రేక్ చేసిన వాళ్ళు ఎలా ఉంటారు తెలుసా మీకు? కఠినమైన పనులు టేకప్ చేస్తారు. అందరూ వదిలేసిన పనులు I can make it possible అంటారు. వాడికి సక్సెస్ కూడా బంపర్గానే వస్తుందన్నమాట. ఇంకా మూడో కేటగిరీ ఉంటుందన్నమాట. అసలు కనీసం ఈ పని చేస్తే మా వల్ల కాదు, ఈ పనులు మేము ఎవరో చేయలేం, అసలు ఆలోచన కూడా వాళ్ళకి రాదండి. అత్యంత కఠినమైన పనులు, సాహసం చేయరడ్డమక రాకుమారి లభించిన టైప్, రిస్క్ బేస్డ్ కావచ్చు, ఇన్నోవేటివ్ థింకింగ్ బేస్డ్ కావచ్చు, క్రియేటివ్ థింకింగ్ బేస్డ్ కావచ్చు, out of box thinking based కావచ్చు, లాటరల్ థింకింగ్ బేస్డ్ కావచ్చు, అందరికంటే భిన్నంగా ఆలోచించిన జుకర్బర్గ్ కావచ్చు, స్టీవ్ జాబ్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ కావచ్చు, అంబానీ కావచ్చు, వీళ్ళందరూ అదానీ అడ్వర్టైజ్మెంట్ చూడండి, అందరూ అసాధ్యం అన్నారు, మేము సాధ్యం చేసి చూపించాం. అదానీ చెడ్డాడో సరైన పద్ధతిలో వెళ్ళినాడో కాకపోవచ్చండి, అతను అంత నైతిక విలువలు లేకుంటే ఎథిక్స్ మరొకటి కావచ్చు. 80sలో చాలా చిన్న స్థితిలో ఉన్న వ్యక్తి భారతదేశంలో అందరూ అసాధ్యం అంటే చాలు ఈడెళ్ళి నేను సాధ్యం చేస్తున్నాడు, అందరూ నా వల్ల కాదని చాలు I can make it possible అంటాడండి. ఓ కూడా అందని అన్ని బిజినెస్లు అదాని పెడుతున్నాడంటే చూడండి, అది అంటే సూర్యుడు కూడా ప్రవేశించలేని ప్లేస్లో ఇటు తన మనసు ప్రవేశిస్తుంది. అతను ఒక మోడీతోటి టైఅప్ అయిపోయాడు, పైకి వచ్చేస్తున్నాడు అంటే అది పర్సనల్ మ్యాటర్, బట్ ఆలోచన విధానం గురించి చెప్తున్నాను. కనీసం ఆలోచించడానికి కూడా ధైర్యం చేయని వాళ్ళు ఇంకా చేయడానికి ఏం ధైర్యం ఉంటుంది? సో చేయడానికి ధైర్యం లేక, ఆలోచించడానికి లేక, కళలో కనడానికి కూడా ధైర్యం లేని పనులు ఏవైతున్నాయో అతి కష్టమైన పనులు చేస్తే వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. అదే అలాగే అంబానీ నిలిచిపోయాడండి.
76లో రిలయన్స్ స్టార్ట్ అయ్యాక అంబానీ చరిత్రలో నిలిచిపోయాడండి, జుకర్బర్గ్ నిలిచిపోతాడండి, మస్క్ నిలిచిపోతాడండి, బిల్ గేట్స్ నిలిచిపోతాడండి, స్టీవ్ జాబ్ నిలిచిపోతాడండి, చరిత్రలో నిలిచిపోతారు. ఆ చరిత్ర సృష్టించే వాళ్ళు మీరైతే మూడు కార్యాల్లో ముందే చెప్తారు, సులువైనవి, కఠినమైనవి. చరిత్ర సృష్టించడానికి అత్యంత కఠినమైనవి. సులువైనవి అందరూ చేస్తారు, 90% మంది ఇదే చేస్తారండి. కఠినమైన పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు 5% అండి. అది అత్యంత కఠినమైన పైనీర్లుగా ఉండేవాళ్ళు నూటుకో కోటుకో ఒక్కరు, అది మీరే కావాలి. హజారమ ఏక్, లాఖోమ ఏక్, కరోడమ ఏక్, నూటుకో కోటుకో ఒక్కరే కావాలి, అది మీరే కావాలి. ఈ మూడు కేటగిరీల్లో మీరు ఎంచుకునే పనులు బట్టి మీకు ఏ లెవెల్ సక్సెస్ వస్తుంది. ఫస్ట్ లెవెల్ వాళ్ళకి ఈ లెవెల్ వస్తుంది, సెకండ్ లెవెల్ వాళ్ళకి ఈ లెవెల్ వస్తుంది, థర్డ్ లెవెల్ వాళ్ళు మీ గురించి వచ్చే జనరేషన్ కానీ ఇంకో 2-3 జనరేషన్ కూడా, ఇంకా కొంతమందికి అయితే కొన్ని వందల సంవత్సరాల పాటు చరిత్రలో వాళ్ళు నిలిచిపోతుంటారండి. సో అది లీడర్షిప్ క్వాలిటీ, అది పైనీరింగ్ అంటాం. మీరు మార్గ నిర్దేశకులు అవుతారు ఫ్యూచర్లో, మిమ్మల్ని ఎంతోమంది ఫాలో చేస్తుంటారు. Who lead the group is leader, who follow the leader is cadre అంటాం. గ్రూప్ లీడ్ చేసే నాయకుడు, నాయకుడు వెనకాల వాడు. ఇక్కడ అలా కాదు, క్రియేటివ్ పర్సన్స్, ఇన్నోవేటివ్ పర్సన్స్ ముందు చాలా కష్టాలు ఉంటాయి. ఒకసారి అది బ్రేక్ చేసాడు ముందుకు వెళ్ళాడంటే ఆ విధంగా కావాలని వందలాది మంది గొర్రెలు, గాడిదలు, కుక్కలు, నక్కలు వెనకాల పడితే వీళ్ళు కూడా సాధించేస్తారండి. ఆ ముందున్న వర్డ్లో నువ్వు ఉండాలంటే థర్డ్ది అనమాట. సో ఫస్టా, సెకండా, థర్డా మీ ఇష్టం. అది మీరు చూజ్ చేసుకున్న దాని ప్రకారం మీకు వచ్చే గుర్తింపు, మీకు వచ్చే సక్సెస్, మీకు వచ్చే సంపద, మీకు వచ్చే ఆర్థిక స్థితిగతులు, మీకు వచ్చే ఆత్మసంతృప్తి ఆధారపడి ఉంటాయి. మీరు ఇమీడియట్గా డెసిషన్ కాకపోతే కొన్ని రోజుల తర్వాత ఆలోచించిన డెసిషన్ తీసుకోండి. సులువైన పనులు చేద్దాం అనుకుంటున్నారా, కష్టమైన పనులు చేద్దాం అనుకుంటున్నారా, చరిత్ర సృష్టించే అత్యంత కష్టమైన పనులు చేద్దాం అనుకుంటున్నారా? డిసైడ్ అవ్వండి, చేసుకుంటూ పోండి. మీరు ఏదనుకుంటే అది అవుతారు. యద్భావం తద్భవతి, యథా మనసు తదా యథా మనసు తదా జీవితం అయిపోండి. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, మీ సోషల్ మీడియాలో కూడా పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందు మీ Dr.KRANTIKAR. నమస్తే. All is well.